హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi Vibes. Ramadevi Vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరూ కూడా ఎలా ఉన్నారు, బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ మా చింటూ బంటుగాళ్ళు ఎండలకి చాలా డల్ అయిపోయారండి. ఎండలు చాలా హెవీగా ఉన్నాయి కదా, రోహిణి కార్తె అని అంటున్నారు. చాలా బీభత్సంగా బయటకు వెళ్తానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మా చింటుగాడు కొంచెం బాగానే ఫుడ్ తీసుకొని తట్టుకుంటున్నాడు, కానీ రాత్రి అయితే మా బంటు బంటు అంటే బ్లాక్ దండి, చింటుగాడు అంటే వైట్ది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. మా బంటుగాడైతే అస్సలు ఫుడ్ అనేది తీసుకోలేదు. మార్నింగ్ పెట్టినా కానీ అస్సలు తనకిష్టమైన పెరుగు, పాలు ఏది పెట్టినా, తనకిష్టమైన ఫుడ్ కానీ ఏది పెట్టినా తీసుకోలేదు. నాకైతే చాలా టెన్షన్ అనిపించింది, ఎందుకు ఇలాగ అయిందని చెప్పేసి. తను అలా డల్గా ఎక్కడ పట్టినా అలా కూర్చుండిపోయి నాకెళ్ళే చూస్తుంటే, జాలిగా చూస్తుంటే అసలు నాకు మనశ్శాంతే లేదు ఇంట్లో. చింటుగాడు నార్మల్గానే ఉన్నాడు, అందుకనే బాగా చూడండి డొక్కలోకి వెళ్ళిపోయి కడుపులో ఏం లేదు. అందుకోసం నేను ఇలా చూడడం నా వల్ల కాలేదు. తెలిసిన వాళ్ళని కనుక్కొని ఇక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళడానికి నేను ప్రిపేర్ చేశాను. వెళ్దాం అనుకుంటున్నాము, హాస్పిటల్కి తీసుకొని వెళ్దామని. అదిగోండి బంటుగాడిని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి రెడీ అయితే అయింది. అస్సలు ఓపిక లేదండి పాపం తన దగ్గర. నేనైతే హాస్పిటల్కి తీసుకెళ్ళడానికైతే ప్రిపేర్ చేసి పట్టుకొని ఉన్నాను.
ఫీవర్ ఉంది, ఇంజెక్షన్ చేద్దాం. రేపు ఎల్లుండి కూడా ఒకసారి తీసుకురండి, ఒక త్రీ డేస్.
సరే, ఎంత తనకి ఇష్టమైన ఫుడ్ పెట్టినా
ఇంకా కింద అయిపోయింది, ఏం చేయట్లేదు.
ఇది వీటికి వ్యాక్సిన్ అని మీ దగ్గర వేస్తారండి?
వ్యాక్సిన్ చేయించలేదు ఎంతవరకు. వ్యాక్సిన్ వ్యాక్సిన్ కూడా చేయించుకోవాలి.
చేయించలేదు. అదే కనుక్కుందాము.
బాగా
ఉంది.
బాగా.
చెప్పు, చేయి చెప్పు.
మీకెళ్ళి మీరు ఏదో హాని చేశారన్నట్టు చూస్తూ ఇంజక్షన్ చేశారు.
సరే కొడదాం. డాక్టర్ గారికి వెళ్ళి మా బంటుగాడైతే ఇంజెక్షన్ చేస్తుంటే చాలా కోపంగా అయితే చూశాడు. ఇంకా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అయితే మా బంటుగాడిని కాసేపు పాపం ఇంజెక్షన్స్ రెండు చేశారు కాబట్టి వాడిని ఉయ్యాల ఊపి ఇలాగా ఎంటర్టైన్ చేసి కాస్త అదనేది మర్చిపోయేటట్టు చేసుకొని ఇంక ఇంట్లో పాపం ఏసీలో పడుకో పడుకుందండి బంగారు
ఉయ్యాల సౌండ్ కూడా తగ్గిపోయింది.
రెండు వందలు
తల్లి. ఇంకా అలా పడుకొని అలాగే ఉండిపోతూ ఉంది, జాలిగా వేస్తుంది.
మంచిదే.
మనకి అంతే కదండి, ఫీవర్ వస్తే బాగా ఫీవర్ అయితే చాలా ఎక్కువే ఉందన్నారు, వన్ not three ఉందని చెప్పారు ఫీవర్ అయితే.
ఉమ్.
ఇంకా అలా ప్యాంపర్ చేస్తున్నాము మా ఫ్యామిలీ అంతా.
కొంచెం ధైర్యంగా ఉంది ఇప్పుడు నాకు. అప్పటి నుండి భయం వేసింది.
పడుకొని ఉంది, చాలా ఇల్లంతా బోసు కొట్టినట్టు అనిపిస్తుంది. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీ దాకా నోటిఫికేషన్తో వస్తుంది. Please support me.
ఇప్పుడు ఆ బుజ్జి పక్షి గుర్తుందా?
ఉమ్.
అది కూడా ఇంతే.
ఇలా పడుకొని రెస్ట్ తీసుకుందండి కాసేపు అయితే.
ఇప్పుడు దాకా తినిందల్లా తింటుందా సైలెంట్గా ఉంది.
తనని ప్యాంపర్ చేసి కొంచెం మన మూడ్లోకి
ఇప్పుడు నోరు తెరుస్తుంది.
అవును.
తీసుకురావడానికి కొంచెం ట్రై చేసాము.
భయం.
అంత సెన్సిటివ్ వాటిని మనం ఏం
నా ఫ్యామిలీ మొత్తం నా ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఆమెని బాగా గారాన్ చేసి అంతా చూడండి ఎక్కి తనే పడుకుంటుంది. అసలు మా దగ్గరికి అటు ఇటు పరిగెత్తి గోల గోల చేస్తుంది కానీ రాదు. అట్లాంటిది పాపం వచ్చి ఒడిలో పడుకోవడం అలా అన్ని రకాలుగాను తను ఇది కోరుకుంటుంది. మన ఇది ప్రేమను కోరుకుంటుంది. అలాగే చాలా ప్రేమ చేసి ఒక వన్ హాస్పిటల్ నుంచి వచ్చాక టూ డేస్ తర్వాత డాక్టర్ గారు తగ్గినా కానీ మళ్ళీ తీసుకురామన్నారు.
ఉహు.
లేపేద్దామని చూసారా
పక్కనే కాబట్టి చాలా మంచిగా
ఉమ్, ఉమ్.
లేపేద్దామని చూసారా?
డాక్టర్ గారు అనేది చాలా మంచి ట్రీట్మెంట్ అయితే ఇచ్చారండి.
ఏం అంత సైడ్కి ఎవరు చల్లుతారు ప్రసాద్?
కాసేపటి తర్వాత అడిగారు వామిటింగ్స్ కానీ
ఇలాంటి వాళ్ళు ఏమన్నా కూడా
ఇద్దరు కలిసి
ఇంకేమన్నా
చల్లలేరు.
చేస్తేనే
మోషన్స్ కానీ అలా
అదే
కాపాడాలి.
అయినాయి అంటే అవ్వలేదని చెప్పాము.
అంటుంది, బాగా కంప్లీట్ సైడ్కి ఉంది.
జస్ట్ ఫుడ్ అయితే
ఇవన్నీ
వీల్స్ పై
తీసుకోవట్లేదండి అని చెప్పాము.
అనుమానించాల్సిన విషయం.
కొనేద్దామా?
దాన్ని బట్టి డాక్టర్
ఆ?
ఇవాళ కొందాం వెళ్ళి వీల్స్కి.
గారికి వెంటనే ఐడియా వస్తుంది కదా, వెంటనే రెండు ఇంజక్షన్స్ అయితే వేశారు.
ఆ,
తల్లిగాడైతే కాసేపు పడుకున్నాడు, రాగానే రెస్ట్ అయితే తీసుకుంది.
అమ్మగారు రెస్ట్ తీసుకో మంచి
పెద్దవాళ్ళకు కూడా పిల్లలకైనా మన ఇంట్లో
తీయలేదు, పట్టవులే కానీ
ఇటు పట్టుకోవాలి గట్టిగా.
ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్కి బాగోపోతే ఎలాగో అలాగే అనిపిస్తుందండి.
నాకు హెల్త్ బాగుండలేదని ఇంకా తెలియజేస్తుంది.
నాకైతే మా ఇల్లంతా బోసు కొట్టింది, అసలు ఏం బాగాలేదు. వాడు చింటుగాడు బాగానే యాక్టివ్గా ఫుడ్ అంతా తీసుకొని హ్యాపీగా ఉన్నాడు, కానీ వీడైతే బాగా డల్. తను వచ్చి పిలిచినా కానీ ఆడుకోవడానికి అస్సలు అస్సలు ససేమిరా అంటుంది. ఆ చింటుగాడు కూడా వచ్చి నాతోటి తనకు బాగాలేదని చెప్పినట్టే కాన్వర్జేషన్ అయితే నాతోటి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మా చింటుగాడు కూడా. అందుకోసమే చూడలేక తల్లిగాడిని అయితే రెస్ట్ తీపి రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా ఇంకా బాగా ఆమెను
ఏం కాదు తల్లి, తగ్గిపోయింది
ఏమైద్దిరా?
ప్యాంపర్ చేసిన తర్వాత తనకు కావలసిన ప్రేమ అంతా ఇచ్చాక one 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 and half hour అయ్యాక ఇంజెక్షన్స్ అన్నీ ఇచ్చిన తర్వాత కాస్త తింటుందో తినదో అన్నట్టుగా కాస్త ఫుడ్ అయితే పెట్టానండి.
వద్దు.
అదే అండి తనకిష్టమైన పెరుగు పెట్టాను. హ్యాపీగా చక్కగా తింటుంది. ఇంకా నాకు ఫుల్ ఖుషి అండి, చాలా సంతోషంగా ఉంది. చూడండి, నిన్న తినలేదు, మార్నింగ్ తినలేదు. నాకైతే అయ్యో ఎండలకి ఎలా అయిపోతుంది అనుకున్నాను. కొంచెమైనా కానీ తను అది తీసుకోవడం, తన ఫుడ్ పెరుగు తీసుకోవడం, ఏసీ వేసినందుకు కొంచెం చలేస్తుందని చెప్పేసి అది అయితే కప్పేసామండి, వేరే ఏం లేదు. క్లాత్ అయితే కప్పేసాము. చ మా మేము ఉండలేకపోతున్నాం కాబట్టి ఏసీ వేసుకున్నాం కాబట్టి తనకి చలేస్తుందేమో, అసలే ఫీవర్ కదా అని చెప్పేసి క్లాత్ చుట్టాము. క్లాత్ చుట్టాము. దాంతో చక్కగా ఫుడ్ అయితే మెల్లగా హెవీగా అసలు మొత్తం ఐదు నిమిషాల్లో ఫినిష్ చేసే మనిషి మెల్లగా తాగుతుందండి. మామూలుగా అయితే ఫటాఫట్ ధనాధన తాగేస్తుంది. తను మెల్లమెల్లగా తిన్నా పర్వాలేదని చెప్పేసి చూడండి ఎలా తింటుందో. ఫస్టే తీసుకెళ్తే ఏదో ఏ చిన్న ప్రాబ్లం అయినా చక్కగా క్యూర్ అవుతుందని చెప్పేసి మరీ డల్ అయిపోతే ఏమవుతుందని భయం అండి. అందుకోసమే త్వరగా డాక్టర్ని కనుక్కొని మా పక్కనే దగ్గరలోనే చక్కగా ఉండేసరికి నాకు కూడా ఈజీ అనిపించింది మా బంటుని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి. అలాగే మీ యానిమల్స్ ఏమన్నా ఈ దగ్గరలో ఉన్న వాళ్ళైతే మాత్రం కంపల్సరీ ఇక్కడ అడ్రస్ని అడ్రస్ కానీ ఇదంతా నేను మెన్షన్ చేస్తానండి. చక్కగా అక్కడ దగ్గరలో మీకు వెసులుబాటు ఉన్న వాళ్ళు మీ యానిమల్స్ని కానీ మీరు మీరు పెంచుకున్న ప్రేమతో పెంచుకున్న మీ మీ ఏ అయితే పెంచుకుంటున్నారో వాళ్ళ వాళ్ళని హాస్పిటల్కి అయితే దగ్గరలో తెలియని వాళ్ళైతే తెలుసుకొని నేను పెడతాను అడ్రస్ అనేది. ఆ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళండి, మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు డాక్టర్ గారు. చక్కగా చూశారు కదా, వన్ అండ్ హాఫ్ అవర్లోనే ఇంజెక్షన్స్ ఇచ్చిన వెంటనే తింటుంది. టూ డేస్ నుంచి తినలేదని కంగారేసిన నాకు హ్యాపీ అనిపించింది. తర్వాత మీకు వీడియో అయితే తీయలేదు కానీ అది తర్వాత తనకిష్టమైన డ్రై ఫుడ్ అనేది ఉంటుంది, నేను బయట నుంచి తీసుకొస్తాను.
వెనక్కి పెట్టుకో.
వాళ్ళు వాళ్ళు చాలా బాగా ఇష్టంగా తినే ఫుడ్ కూడా అది కూడా చక్కగా తినింది. అది పెట్టలేదు, జస్ట్ ఇదే పెట్టాను. అదండి ఈరోజంతా మా బంటుతోటే మాకు సరిపోయిందండి. మా బంటు యాక్టివ్గా ఉంటేనే మాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. ఫుల్ మొత్తం తన భాగం అంతా హ్యాపీగా తినేసింది. రాత్రి చింటు చింటుగాడు కూడా అరాకొరానే తిన్నాడు. వీడు వీడు డల్గా ఉన్నాడని చెప్పేసి వాడు కూడా వాడు ఏదైనా తట్టుకోగలడండి. బంటు మాత్రం కొంచెం తట్టుకోలేకపోయింది, ఎండలు హెవీగా ఉన్నాయి కాబట్టి.
ఎండాకాలం కాబట్టే కొంచెం ఎప్పుడు ఒకే దగ్గర ఉన్న ఉండడం కాకుండా కాస్త వదిలేస్తున్నానండి బయట కూడా. అందుకోసం ఈ బంటు ఏం చేస్తుందంటే బయట వెళ్ళిపోయి అంతా ఎక్కడెక్కడ అంటే దొరికినది దొరికినట్టు ఏదన్నా అన్హెల్దీ ఫుడ్ కూడా తీసుకుంటుంది. అంటే నాకు తెలియదు కదా, బయట తిరుగుతూ ఉంటుంది కాబట్టి అక్కడ ఏమేమి ఫుడ్ తీసుకుంటుందో. ఒకసారి ఇట్లాగ మా ఇంట్లో చనిపోయిన ఎలుకను కూడా పట్టుకునేసరికి నేను అది తీసేసి పడేశాను. అలా ఏమన్నా తీసుకున్నా కానీ పాపం ఇన్ఫెక్షన్ వస్తుంది కదా, అందు వాళ్ళకి తెలియదు కదా. అందుకోసమే ఎప్పుడు జాగ్రత్తగా ఉంటే మంచిదని చెప్పేసి అలాంటి ఫుడ్ కానీ ఏమి పెట్టనండి. చాలా నీట్గా చక్కగా పాలు, ఫ్రెష్ పాలు, పెరుగు, ఇంకా బయట నుంచి దాని అన్ని విటమినైజ్డ్ ఫుడ్ తీసుకొస్తాను ఎప్పుడు కూడా, అలాగే పెడతాను. ఈ మధ్య ఏంటంటే కొంచెం ఎండాకాలం కాబట్టి ఫ్రీగా ఉండాలి, తను మంచిగా ఇద్దరు హ్యాపీగా ఆడుకుంటారు, సంతోషంగా ఉంటారని చెప్పేసి బయట వదులుతుంటే ఈమె అంతా ఇంటింటికి అటు పక్క పక్క గోడ దాటి అలా వెళ్ళిపోతూ ఉంది. అక్కడ కూడా పక్క ఖాళీ ప్లేస్లో చక్కగా ఏ అంట ఈ వేస్టేజ్ అంతా తినింది మొన్న కూడా. అందుకో ఏమో మరి వడదెబ్బ తగిలిందో, స్నానం కూడా చేయించాను రెండిటికి, అందుకో తెలియదు కానీ చింటూ బాగానే ఉంది, బంటుకు మాత్రం ఇలా ఫీవర్ వచ్చి బాధపడుతుంది. ఏదేమైనా డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి హ్యాపీగా ఇలా ఫుడ్ తీసుకున్న తర్వాత నేనైతే ఫుల్ సంతోషంగా ఉన్నాను. నా బంటు మళ్ళీ యథావిధిగా ఫుడ్ అయితే తీసుకొని యాక్టివ్గా ఫైటింగ్లోకి వచ్చిందని చెప్పేసి
ఇయ్యమ్మ అది కూడా.
చూడండి అలా
ఇస్తాను.
చూసి చూసి మెల్లమెల్లగా తింటుందో. తర్వాత మామూలుగా గూగుల్లో సెర్చ్ చేసి చూసాము, ఎందుకు ఇలాగా ఫుడ్ తీసుకోవట్లేదంటే ఒకవేళ పంటి నొప్పి, ఎందుకంటే గట్టి గట్టి అన్నీ కూడా కొరుకుతుందండి. అందుకోసం ఒకవేళ అందుకోసం పన్నేమన్నా నొప్పేమో అని చెప్పేసి గట్టి పదార్థాలు కానీ ఏమి పెట్టకుండా జస్ట్ స్మూత్గా వెళ్ళిపోయి పాలు పెరుగు అవి కూడా తీసుకోలేకపోయేసరికి నాకు ఇంకా ఇక లాభం లేదు, డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాలి అని చెప్పేసి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళినందుకు మంచిగానే జరి మంచిగానే హ్యాపీగా వెంటనే వన్ అండ్ హాఫ్ అవర్లో చక్కగా ఫుడ్ అయితే తీసుకొని ఇదిగోండి ఖుషీగా పెరుగంతా తినేసి ఇలా పొట్టల మీద, మా ఫ్యామిలీ మెంబర్స్ పొట్టల మీద, ఒడిలో చక్కగా ప్రేమతోటి ఇలాగా బబ్బుని హ్యాపీగా జ్వరం అయితే తగ్గిపోవాలని కోరుకోండి మీరు కూడా. మా బంటుకాడితో మాకు చాలా అనుబంధం అనేది ఉంది. ఇదిగోండి చూడండి ఎట్లా నిద్రపోతున్నారో ఇద్దరు.
ఇట్లా ఇంకా మూడు నాలుగు గంటలు అయితే ఇలా పడుకుండిపోయారు. హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత గారిని ప్యాంపర్ చేసి ఇదిగోండి దానికి కృతజ్ఞతగా కూడా తను అసలు నా దగ్గర కానీ మా ఫ్యామిలీతో కానీ ఇలా ప్రేమ నన్ను ఇంత మంచిగా చూసుకున్నారని చెప్పేసి చూడండి మాకు మళ్ళీ కాళ్ళకి ఇట్లా రాకుతూ ప్రేమగా దగ్గరకు వస్తూ ఉంది చూడండి. నిజంగా అండి ఇలా ఇలాగా మనకి కన్వే చేయడం అనేది, ఆ ప్రేమను కన్వే చేయడం అనేది నాకు వీళ్ళిద్దరితోటి కనెక్షన్ అనేది వచ్చిన తర్వాతే తెలిసింది.
నోరు మూసుకొని కూర్చుందా?
ఎందుకంటే వీళ్ళు చెప్తూ ఉంటారు నాకు అమ్మ అని పిలిచినట్టు అలాగా. ఇదిగోండి చూడండి అలా కాళ్ళకి రాకుతూ ప్రేమని అనేది చూపిస్తూ ఉంటారు. నాకు ఫుల్ అర్ అర్థమైపోతూ ఉంటుంది వాళ్ళు ఏం కోరుకుంటారు, ఫుడ్ ఆకలి అయితే ఫుడ్ కోసం అరుస్తారా, ప్రేమ కోసం అరుస్తారా, ఇంకేంటి అనేది చాలా అర్థమైపోతుంటుంది.
తల్లి ప్రేమ, జ్వరం తగ్గించానని ప్రేమ. సరే సరే, నీ కృతజ్ఞత వద్దులే.
ఇద్దరి మధ్య మా చింటుగాడు బంటుగాడు మధ్య మళ్ళీ వాళ్ళు ఆడుకోవటం కూడా, ఆడుకోలేదన్నా కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకునే అంత కన్వే చేస్తారు లాంగ్వేజ్ అనేది. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. Thank you, take care, bye.
పప్పులు రెండు తత్తి.